గుంటూరు నగర అభివృద్ధి ప్రభుత్వ లక్ష్యంగా భవన నిర్మాణాలకి సింగిల్ విండో విధానంలో అనుమతులు ప్రభుత్వం అందిస్తున్నట్లు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అహ్మద్ తెలిపారు. ఆదివారం శాలిని మెడ్ సిటీ బ్రోచర్ ని MLA Jana Chaitanya properties chairman Madala Chaitanya, Shalini developers యాజమాన్యం L Thomas Naidu, K Madhu, J Srinivas brochure ఆవిష్కరించారు. కాకాని రోడ్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా మాట్లాడారు. శాలిని మెడ్ సిటీలో అన్ని వసతులతో ఈ వెంచర్ రూపొందించామని చెప్పారు. ముఖ్యంగా మెడికల్ కు సంబంధించిన పూర్తి స్థాయి సేవలను అందించే విధంగా ఆసుపత్రుల నిర్మాణానికి అభివృద్ధి చేయనున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Suleman Khan, Mahaboob Khan, builders, real estate వ్యాపారస్తులు, డాక్టర్లు పాల్గొన్నారు.
అభివృద్ధి చెందుతున్నటువంటి గుంటూరు నగరంలో, రాజధాని ప్రాంతానికి అతి చేరువలో ఉన్నటువంటి గుంటూరు నగరంలో ప్రతి ఏటా కూడా హాస్పిటల్స్ విపరీతంగా పెరుగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు గతంలో ఉన్నటువంటి ఓల్డ్ క్లబ్ రోడ్ కానీ మిగతా చోట్ల కానీ ట్రాఫిక్ సమస్యలతో ఒక అంబులెన్స్ వెళ్ళడానికి కానీ రావడానికి కానీ ఇరుకైనటువంటి ప్రదేశాల్లో ముఖ్యంగా వైద్యం చేసేటువంటి డాక్టర్స్ దగ్గర నుండి డయాగ్నోస్టిక్ సెంటర్స్ దగ్గర నుంచి ఫార్మసీ హోల్సేల్ కాంప్లెక్స్ దగ్గర నుంచి అన్ని చోట్ల కూడా ట్రాఫిక్ ఇబ్బంది అయి ప్రజలు, అలాగే వైద్యానికి వచ్చేటువంటి వాళ్ళు, డాక్టర్స్, అలాగే యాజమాన్యాలు, అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా మనందరం కూడా చూసాం, ఈ గుంటూరు వారి తోట ప్రాంతంలో ఒక వెహికల్ పెట్టాలంటే గొడవలు జరుగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎవరో ఇంటి ముందు పెట్టి వెళ్తే అతను గొడవ చేసి అక్కడ బండి తీయాలని చెప్పి అనేక సందర్భాల్లో పోలీస్ కేసుల దాకా కూడా వెళ్ళినట్టు పరిస్థితులు ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో ఒక మంచి ఆలోచనతో, సువిశాలమైనటువంటి స్థలంతో, మంచి రోడ్లతో, పార్కింగ్ కి అవకాశం ఉన్నటువంటి
మరి వన్ టౌన్ లో సులేమాన్ ఖాన్ కంపెనీ తీసుకొని మేము మెడికల్ హబ్ లాగా తయారు చేయాలి అని 6 ఎకరాలన్నర జిఎంసి అప్రూవల్తో మరి అన్ని హాస్పిటల్సే మెడికల్ కి సంబంధించిన కార్యక్రమాలన్నీ ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయటానికి మరి ఇది వెంచర్ వేయటం జరిగింది. ఈ వెంచర్ లో మంచినీటి సౌకర్యం కానీ, కరెంటు సౌకర్యం కానీ, మరి వాటర్ ట్యాంక్ కానీ, open space 3500 as per GMC norms ప్రకారం 3500 గజాలు పార్కింగ్ కొలిపెట్టడం జరిగింది. కాబట్టి డాక్టర్స్ అందరూ గమనించి ఇక్కడ మరి మెడికల్ గా మీరు హాస్పిటల్ కట్టుకోవటానికి కానీ, మెడికల్ షాపులకు కానీ, మెడికల్ ఎక్విప్మెంట్స్ పెట్టుకోవటానికి కానీ, మరి ఏదైనా సరే మెడికల్ కి సంబంధించిన వారందరికీ కూడా మంచి అవకాశంగా ఉంటుంది ఈ వెంచర్, గమనించగలరు. మరి ఓపెన్ స్పేస్ 3500 గజం, 40 అడుగుల రోడ్లు, మరి అన్ని వసతులతో మేము ఏర్పరిచాం కాబట్టి మమ్మల్ని ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుకుంటూ మరి ఈ శాలిని డెవలపర్స్ వారు మెడ్ సిటీ అని పేరు పెట్టి దీనికి ఈ వెంచర్ వేయటం జరిగింది.